HEART ATTACK వచ్చినప్పుడు మనము ఏం చేయాలి అనే విషయం కోసమే ఈ డెమో ప్రోగ్రాము. ఇక్కడ ప్రాణంతో ఉన్న మనిషి మీద చేస్తున్నాం కాబట్టి ఒక్క అంశం కాకుండా మిగతా అన్ని చేసి చూపిస్తాము. అయితే ఇక్కడ మాకు ఆల్రెడీ మా గురువు గారు మాకు బ్రహ్మారెడ్డి సార్ నాలుగు చెప్పిండు. కరెంట్ షాక్ వస్తుంది కదా మన ఊళ్ళో ఎవరికైనా, చేను చిలకల వర్షాకాలంలో మోటారు వైరు తెగిపోయో లేకపోతే కంచెను ముట్టుకోనో ఏదో ఒక సందర్భంలో ప్రమాదం మనకు కరెంట్ తోటి ఉంటుంది. లేదంటే పిడుగుపాటు, వర్షాకాలంలో పిడుగులు వచ్చిన సందర్భాలలో మన చేను చిలకలలో మన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే మనము మీరు స్కూలు కాలేజీలు రోడ్ల మీద ఉన్న వాళ్ళు ఆడ పోయి చేయలేరు కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత HEART ATTACK ఈ మధ్య మనకు చదువు చెప్పే సార్లకే రావచ్చు, మన తోటి ప్రయాణికులకే ట్రైన్ల, బస్సుల, కార్ల, రోడ్డు మీద, బస్ స్టాండ్లో ఏడబడతాడా ఎవరికో ఒకరికి HEART ATTACK వచ్చి హార్ట్ ఆగిపోవడం జరగవచ్చు. నాలుగోది ఆ రియాక్షన్ అనేది మన అందుబాటులో ఉండదు. అది నిపుణుల పర్యవేక్షణలో ఆ రియాక్షన్స్ని వాళ్ళు గుర్తించగలరు, దాన్ని వాళ్ళు చూసుకుంటారు. మిగతా మూడు సందర్భాలు మన నిత్య జీవితంలో తరచుగా తారసపడతా ఉంటాయి. ఓకేనా? గుండె ఆగిపోయింది అనగానే చచ్చిపోయినట్టు కాదు, వాళ్ళను సకాలంలో మనం బతికించవచ్చు. ఇప్పుడు ఈ చెప్పే 8 స్టెప్పులు మనము చేయగలిగితే. అయితే మనకి అవకాశం మన బతికి ఉన్న కాలంలో రాకపోవచ్చు. మన ముందే HEART ATTACK వచ్చి హార్ట్ ఆగిపోయి చచ్చిపోయేటప్పుడు మనం కాపాడే అవకాశం రాకపోవచ్చు. కానీ ఇది మనం అందరికీ నేర్పి పెడితే ఇప్పుడు వందలాది వేలాది మంది సకాలంలో ఈ ప్రథమ చికిత్స చేయకపోవడం వల్ల చచ్చిపోతున్నారు. కాబట్టి మనం ఈ విషయాన్ని నేర్చుకొని అందరికీ నేర్పించి 100కి 100% మంది ప్రజలకు తెలిస్తే 100కి 95% మందిని బతికియవచ్చు. కాబట్టి మనం ఇప్పుడు ఇక్కడ ఒక 100 మందికి నేర్పిస్తే వీళ్ళు ఇంకా వేలాది మందికి నేర్పియాలి, ప్రతి ఒక్క వ్యక్తికి తెలిసి ఉండాలి. ఓకేనా? మరి ఈ ప్రక్రియలో మనకు జేవీ వాళ్ళు చెప్పినటువంటి స్టెప్ 1, ఇదేదో పై సంఘటన జరగగానే అతని ఊపిరి ఆగిపోయింది అనేది నిర్ధారించుకోవాలి. అలా నిర్ధారించుకోవడానికి మనం స్టెథోస్కోప్ పెట్టి గుండె మీద చూసే పద్ధతి అక్కడ ఉండదు కాబట్టి చెయ్యి చూసడో లేకపోతే ముక్కు కాడ ఇట్లా చేయి పెట్టడో నిర్ధారించుకోలేము. కాబట్టి తప్పనిసరిగా ఈ గదవ కింద భాగంలో అంటే మెదడు నుండి శరీరానికి, గుండె నుండి మెదడుకి మెయిన్గా రక్తం వెళ్ళే పెద్ద పైపు ఉంటుంది కాబట్టి అది ఒక్కసారి ఇట్లా టెస్ట్ చేస్తే గుండె కొట్టుకున్నది మనకు తెలిసిపోద్ది. అలాగే మనకి ఇంకొక మాస్టర్ చెప్పినట్టుగా ముక్కులో నుంచి వేడి గాలి వస్తుందా, శ్వాసక్రియ జరుగుతుందా, ఊపిరితిత్తులు కాసేపు కొట్టుకోవచ్చేమో కానీ గుండె పంపింగ్ ఆగిపోయిందా లేదా మాత్రం ఈడ తెలుస్తుంది.
ఇది ఫైనల్ అయిపోయాక ఆగి నడుస్తుంది అనుకో, ఏ లేదు బతికే ఉన్నాడని చెప్పి అతనితో మాట్లాడాలి. ఏమయ్యా ఆయన పేరు, ఆ పెద్ద ఆయన, ఆ డ్రైవర్ సాబ్, ఏం తమ్ముడు అన్న ఏం సంగతి అని మన అంటే ఆయన రియాక్ట్ అయ్యిండు అనుకో, అంటే మన నోటి మాటలు ఆయన చెవులకి వెళ్ళి అతని బ్రెయిన్ గుర్తించి తల ఊపినా ఊ అన్నా ఆ అన్నా మనం గుండె మీద గుద్దుడు ఒత్తుడు ఏం అక్కర్లేదు, ఆడు బతికిండు అన్నట్టు అర్థం. అయితే ఇదంతా చేయడానికి ముందు పక్కన వాళ్ళకి 108కి ఫోన్ చేయమని చెప్పేయాలి. ఈ హాఫ్ అన్ అవర్ తర్వాత 108కి ఫోన్ చేయమని మిస్గైడ్ చేయొద్దు. నేను కాపాడుతాను హామీ కూడా వాళ్ళకి ఇవ్వద్దు. నాకు ఈ విషయం తెలుసు, నన్ను ప్రయత్నించమంటే ప్రయత్నిస్తాను. ఆ చుట్టుపక్కల మన మద్దతును కూడగట్టుకొని ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసుకోవాలి, సేఫ్టీ వాతావరణాన్ని. అలా కాకుండా నేను జేవీ వాళ్ళు నాకు నేర్పించారు నేను కాపాడుతాను ఒత్తుకుంటా కూర్చుంటే ఆడ ఆగిందనుకో, సార్ వీడే దవాఖాన తీసుకుపోతా అంటే అర్థం చెప్పి వీడు ఆపి చంపిండు సార్ అని మనమే కేసు పెట్టినా పెడతారు. అర్థం చేసుకోవడం కంటే అపార్థం చేసుకోవడమే ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఈ నిర్ధారణ అయిపోయిన తర్వాత ఫస్ట్ స్టెప్పు అతని గుండె ఈ శరీరంలో ఎక్కడుంది, ఆయన దున్నపోతు లెక్క ఉండొచ్చు ఒకవేళ, లేదా బక్క చిక్కి ఉండొచ్చు, ఏమన్నా ఉందని చెప్పి ఏనో ఒకడ ఒత్తుడు కాదు. దానికోసం ఫస్ట్ గుండెని ఐడెంటిఫై చేయాలంటే ఈ పై భాగంలో ఖచ్చితంగా శరీరంలో బ్యాక్ సైడ్ ఏమో వెన్నుపూస, సారోళ్ళ ఇంటి పేరు, ఇక్కడ ఒక వెన్నుపూస, ముందేమో ఈ ఛాతీ ఎముకలు అంటాం కదా, అస్థి పంజరం చూస్తే ఎముకల గూడు, దయ్యం బొమ్మ చూసినప్పుడు ఎముకలు కనిపిస్తాయి కదా, ఇట్లుంటాయి. ఈ ఎముకల పై ఎముక ఏడుంది, కింది ఎముక ఏడుంది, ఇక్కడ ఒత్తుకుంటూ వస్తే మనకి ఇక్కడ నుంచి వత్తద్దు, మళ్ళీ ఈ బొడ్డు కంచెలు ఒత్తుకుంటూ పోతే చాలు. అప్పుడు ఈ కింది ఎముక ఏడుందో మనకు దొరుకుద్ది, మీది ఏడుందో దొరుకుద్ది. ఆ రెండింటిని బరాబర్ సెంటర్ చేసుకొని తల అంటే అతని గదువ మెడవైపు ఉన్న చెయ్యిని తీసేసి ఎడమ చెయ్య కుడి చెయ్య అనుకోవద్దు. ఎడమ చెయ్యి వదిలిపెట్టమన్నాడని చెప్పి మరి నేను ఇటు తిరిగి ఉన్నాను అనుకో ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు ఈ చెయ్యి విడిచిపెట్టి కింద ఒత్తుడు అవుతా అన్నట్టు. కాబట్టి పై భాగంలో ఉన్న చెయ్యిని కాకుండా కింది భాగంలో ఉన్న చెయ్యిని బేస్ చేసుకొని దీన్ని తీసేయాలి. ఫస్ట్ పని అయిపోయింది. ఫస్ట్ ఏమో కిందెముక మీదెముక చూసి రెండు చేతులు బరాబరి సమానంగా చూసుకొని కొలుచుకున్నాం అన్నట్టు. పైది తీసేసి ఇప్పుడు ఈ మోచేయి మడతపడకుండా ఈడ ఇటో ఇటో మధ్యలో ఆగమాగం ఒత్తకుండా అరగంట సేపు ఒత్తాలి కాబట్టి 2 ఇంచుల పాటు అది కిందికి వెళ్ళాలి కాబట్టి పై ఎముకలు కింది ఎముకల గూడు మధ్యలో ఉన్న గుండెకు సరి అయిన ప్రెషర్ జరగాలి కాబట్టి మనకు మనం ఫిట్ అయిపోయేలాగా జాగ్రత్తగా మనం ఏదో వెయిట్ లిఫ్టింగ్ లిఫ్ట్ చేయడం కోసం ఇష్టం వచ్చినట్టు లేపితే మన బొక్కలు ఇరుగుతాయి. కాబట్టి ఇక్కడ చక్కగా ముందుకు జరిపి ఇటు గూడు ఇటు గూడు ఈ రెండింటి మధ్యలకి ఇగో ఇది వెళ్ళేటట్టు చూసుకోవాలి మనం. ఇట్లా బట్టి నాకు బలం ఉందని చెప్పి గిట్ల బట్టి, లేకపోతే గిట్ల ఒత్తుతా అని చెప్పి, లేకపోతే మోసే కూడా లేచి ఒత్తుతా అని కూడా అనుకోవద్దు. సో ఈ రెండింటి మధ్యలోకి దీన్ని పంపించేయాలి.
ఓకేనా? పంపించి ఈ ఒక్క చేతితో ఒత్తితే మన బాడీ మీద ఉన్న ఎనర్జీ మన శక్తి కావాలి బాగా, ఆ బాడీ ప్రెషర్కు గురవడం మన లక్ష్యం. కాబట్టి దీన్ని ఈ చెయ్యి ఖాళీగా ఉంటే మన సెంటర్ ఆఫ్ గ్రావిటీ మారుద్ది, ఏదో టైంపాస్కి పక్కన గుద్దినట్టు అవుద్ది. కాబట్టి ఈ చైన్ కూడా ఇక్కడ బేస్ చేసుకొని అది కూడా ఇట్లా అంటే అటు ఇటు జారవచ్చు, ఒకే లయబద్ధంగా మనం ప్రెస్ చేయలేం. కాబట్టి మన బాడీని కూడా ఈ వర్క్ చేయడం కోసం ప్రిపేర్ చేసుకుందాం. ప్రిపేర్ చేసుకొని ఆ బొక్కలు ఇరగకుండా, ఈడ కాసేపు ఈడ కాసేపు ఒత్తకుండా, ఎటో ఒక దిక్కు ఒత్తకుండా చాలా జాగ్రత్త లయబద్ధంగా 20 సార్లు, 20 సార్లు 2 ఇంచులు చొప్పున లోపలికి, మళ్ళీ 2 ఇంచులు పోయిందా లేదని ఒకసారి గట్టి కొత్తి ఒకసారి మెల్లగొత్తుడు కాదు, జాగ్రత్తగా ప్రెస్ చేసి దానికి ఆ బాడీకి అంటే హార్ట్ ఆగిపోయిన బాడీకి ఒక రితంను అందించేలాగా ఒక క్రమపద్ధతిలో చేసి ఆ తర్వాత మళ్ళీ మనం ఇక్కడ చెక్ చేయాలి. అప్పుడు కొట్టుకుందనుకో మనం సక్సెస్ అయినట్టే, అతనితో మాట్లాడిస్తూనో లేకపోతే ఈలోపు వచ్చేస్తే సరిపోద్ది. ఓకేనా? నిపుణులు వస్తే సరిపోద్ది. లేదు అంటే వెంటనే అతని నోటి ద్వారా గాలి పంపించడం సాధ్యమైద్దా? అప్పుడు మరి నేను హెల్తీగా ఉన్నానా, నా నోరు పాన్ పరాకుతో ఉందా, లేకపోతే నా నోట్లో పుండ్లు ఉన్నాయా, అతను విషం తాగి లేకపోతే ఈ కెమికల్ రియాక్షన్ అయ్యి లేకపోతే ఇంకేదైనా ప్రమాదంలో ఉండి ఉంటే అతనికి నేను నా నోటి ద్వారా గాలిని ఇస్తూ దీన్ని చేస్తూ 4 సార్లు ఇది ప్రెస్ చేస్తూ ఒకసారి ఊదుతూ, 8 సార్లు ఇది ప్రెస్ చేస్తూ 2 సార్లు ఊదుతూ, లేకపోతే 4 సార్లు ఇది చేస్తూ 16 సార్లు
16 సార్లు వస్తే 4 సార్లు గాలి.
4:1, ఇక్కడ ఒక్కసారి చేస్తే ఇక్కడ దానికి 4 ఇంతలు చేయాలి. ఇలా చేస్తూ చేస్తూ అతను సెట్ గాలి అతనికి వచ్చిందనుకో, హార్ట్ పనిచేస్తుందంటే మనం వదిలేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మీ అందరికీ మీ లైఫ్ టైంలో రావచ్చు రాకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరం తెలుసుకొని ఉండాలి. ఇది ప్రతి ఒక్కరికి చెప్పాలి, అన్ని వయసుల వాళ్ళకి చెప్పాలి. మరీ ముఖ్యంగా పెద్ద వయసు వాళ్ళు ఉమ్మడి కుటుంబంలో ఉన్న అందరికీ తెలిస్తే మన తల్లో మన తండ్రో నానమ్మో అమ్మమ్మో ఇబ్బంది పడుతున్నప్పుడు మన మనుమడో మనుమరాలో ఈ సహాయం అందించి వెంటనే వాళ్ళని కాపాడవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? సో మనం నేర్చుకునేది నేర్పించడం కోసం. నేర్చుకునే వాళ్ళు పొరపాటుగా నేర్చుకుంటే నేర్పించడం కూడా పొరపాటే జరుగుద్ది. ఇక్కడంటే గురువులు ఉన్నారు కాబట్టి 2 ఇంచులు ఎడమ చేయి కాదు కుడి చేయి, పైది కాదు కిందికి, ఇట్లా 10 రకాల పొరపాట్లను మనకు చూపించిండు. కానీ నువ్వు ఇతరులకు చెప్పేటప్పుడు నువ్వే గురువువి. నువ్వు పొరపాటు చెప్తే పొరపాటే కొనసాగుద్ది, అదే పదే పదే అదే పొరపాటు వస్తుంది. సో భాష కూడా ఇక్కడ ఉపయోగించిన భాషే చెప్పాలని లేదు. మీది బొక్క కింది బొక్క అనొచ్చు, వినబడిందా? ఎముక అనొచ్చు ఒక చోట. అలా మనం అనకుండా అక్కడున్న రైతులకి మనం ఇదేదో చెప్తే ఈ భాష ఏదో కొత్తగా ఉన్నది అనుకుంటారు. చక్కగా ఇగో ఈడ గుండె కొట్టుకుంటుందా లేదా చూడాలి, ఈ బొచ్చ ఛాతి దొరకబట్టుకోవాలి. గుండె ఏడుంటుందో మధ్యలో ఉంటుంది కాబట్టి మధ్యలో పెట్టుకోవాలి రెండు చేతులు. అలాగే కింది చేయి ఉంచి మీది తీసేయాలి. రెండు చేతుల పట్టు కోసం పట్టుకోవాలి. జాగ్రత్తగా ఒకే పద్ధతిలో ఒత్తాలి. ఈ మోకాలకి మోచేయి కిందికి మీదికి వస్తే మనం కాన్సన్ట్రేట్ చేయలేమనేది అర్థమయ్యేటట్టు చెప్పాలి. చెప్పడం ముఖ్యం, ప్రాక్టీస్ చేయించడం ముఖ్యం, సందర్భం వచ్చినప్పుడు చేసే ధైర్యము, సమయస్ఫూర్తిని వాళ్ళకు అందించడం ముఖ్యం. ఇది విన్నందుకు మీకు ధన్యవాదాలు. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.